హైదరాబాద్ కేంద్రంగా సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, ఇక్కడ వచ్చినటువంటి ఎస్బీ స్పెషల్ బ్రాంచ్ ఎస్బీ అధికారులందరికీ సామాజిక ఉద్యమం తెలియజేస్తున్న మిత్రులారా, ఈరోజు నంగారాభేరి లంబాడి హక్కుల పోరాట సమితి రాష్ట్ర మహిళా విభాగం ఆధ్వర్యంలో ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి నాయకత్వం వహిస్తున్నటువంటి లంబాడి హక్కుల పోరాట సమితి మహిళా విభాగం రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షురాలు పూనిబాయి గారు, అదేవిధంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మహిళా విభాగం అనిత గారు ఈ యొక్క కార్యక్రమాన్ని నాయకత్వం వహిస్తున్నారు. కాబట్టి మహిళా విభాగం ఏదైతే రేవంత్ రెడ్డి గారు అధికారంలో వచ్చి 22 నెలలు గడుస్తున్నది, మా లంబాడీ బిడ్డలకు ఇప్పటి వరకు మంత్రి పదవి ఎందుకు ఇవ్వలేదని చెప్పేసి అలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళా లోకం మేలుకొని జూన్ 8వ నాడు గాంధీ భవన్ ముందు గాజులతో చీరలతో నిరసన కార్యక్రమం చేపట్టడానికి ఈ యొక్క పిలుపు ఇవ్వడం జరుగుతుంది. ఈ విలేకరుల సమావేశంలో నేను చెప్తుంది ఏంటంటే, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మిమ్మల్ని మొన్న జరిగిన ఎన్నికల్లో లంబాడి బిడ్డలు బీఆర్ఎస్ ప్రభుత్వం మాకు మోసం చేసింది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వస్తే గతంలో ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ చేసినట్టు చేస్తుందనే ఒక కాంగ్రెస్ పార్టీ నమ్మకంతో మీకు ఓటేసి గెలిపించి గద్దెనెక్కిచ్చిర్రు. అదే కొడంగల్ ప్రాంతంలో ఇవాళ నాయకత్వం ఏదైతే ఎమ్మెల్యేగా నాయకత్వం వహిస్తున్నటువంటి మన కొడంగల్ కాన్స్టిట్యున్సీలో 45% మా గిరిజన లంబాడి బిడ్డల ఓట్లు వేస్తే అధికారంలో వచ్చిన ముఖ్యమంత్రి ఇలా మమ్మల్ని రాజకీయ పరంగా అనగదొక్కాలని చూస్తే ఊరుకునే పరిస్థితి లేదని చెప్తున్నా మిత్రులారా. ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి 22 నెలలు గడుస్తున్నా కూడా మా లంబాడీలకు మంత్రి వర్గంలో స్థానం కల్పించలేదు కాబట్టి నేను సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి ఒకే అప్పీల్ చేస్తున్నా. మొన్న ఢిల్లీలో సమావేశం ఏర్పాటు చేసినట్టు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు అన్ని కులాలకు మేము న్యాయం చేస్తామని చెప్పేసి ప్రకటన చేయడం కాదు. మీరు అంటున్నారు కదా ఢిల్లీలో ఏదైతే ఎస్సీ కులానికి ఎస్సీ మంత్రి వర్గానికి ఎస్సీ మంత్రి నిర్ణయిస్తాం, గిరిజన శాఖ సంబంధించినటువంటి గిరిజన వాళ్ళని నియమిస్తాం, బీసీ సంక్షేమ శాఖ బీసీ ఇన్ని కులాలను కలుపుకొని శాఖల వారీగా మేము మంత్రి పదవి ఇస్తామని చెప్పేసి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ప్రకటన చేయడం కాదు, మీరు ఆచరణలో పెట్టి దీన్ని అమలు చేయాలని చెప్పేసి ఇలా LHPS డిమాండ్ చేస్తుంది. నేను అంటున్నా, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు స్పందించి తక్షణమే మీ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని దించమంటున్నా నేను. సీఎం పదవి నుండి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని తక్షణమే సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ స్పందించి ఆ పీఠం నుంచి, ఆ కుర్చీ నుంచి ఆయన దింపాలి. మా లంబాడి పీఠ ఎమ్మెల్యేలను సీఎం పదవి ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకు డిమాండ్ చేస్తున్నాం ఈ అంశం అంటే, రాష్ట్ర ముఖ్యమంత్రి అన్ని కులాలకు న్యాయం చేయడంలో పూర్తిగా విఫలమైండు అంటున్నాను. వీళ్ళు అంటారు ఒక్క వ్యక్తికి ఒకటే శాఖ ఉండాలని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ 16 శాఖలు సీఎం దగ్గర పెట్టుకుండు. విద్యాశాఖ కావచ్చు, గిరిజన శాఖ కావచ్చు, ఇతర శాఖలు కావచ్చు, సీఎం దగ్గర పెట్టుకున్న ఆయన. ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే ఇవాళ గిరిజన సంక్షేమ హాస్టళ్ళు కావచ్చు, ఇవాళ ఉన్నటువంటి విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, ఇప్పటి వరకు రాని పరిస్థితి. ఇవాళ విద్యార్థులు చదువుకున్నటువంటి బీటెక్ ఇంజనీరింగ్ కాలేజీలో ఫీజు రియంబర్స్మెంట్ రాక విద్యార్థులు యజమాన్యాలు సర్టిఫికేట్ ఇవ్వలేక ఇలా రోడ్ల మీద తిరుగుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి మా గిరిజన శాఖ మీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎవరికైనా ఇవ్వండి, మాకు అభ్యంతరం లేదు. కానీ గిరిజన శాఖ లంబాడీలకు ఇవ్వాలని చెప్పేసి నంగారాభేరి లంబాడకుల పోరాట సమితి డిమాండ్ చేస్తుంది. ఇలా ఆదివాసీ బిడ్డ అయినటువంటి మా సీతక్క, మా ఎస్టీ సామాజిక సీతక్కకు మీరు పంచాయతీ శాఖ ఇచ్చారు, మేము స్వాగతిస్తున్నాము. అదే తరహాలా మా లంబాడీ బిడ్డలకు కూడా మీరు గిరిజన శాఖ ఇవ్వాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఒకవేళ లంబాడీలకు రేవంత్ రెడ్డి ఇచ్చే ఆలోచన లేదని చెప్పి మాకు స్పష్టంగా తెలుసు. కాబట్టి మాకు కాంగ్రెస్ పార్టీలో సీఎం పదవి మాత్రమే మాకు కావాలి. సీఎం పదవి ఇవ్వకపోతే రేపు జూన్ 8వ తేదీ నాడు గాంధీ భవన్ని ముట్టడిస్తాం. రాహుల్ గాంధీ, సోనియా గాంధీ ఆలోచించుకోండి. మీరు అనుకుండొచ్చు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంతో పాటు భారతదేశం మొత్తం మా లంబాడీ బిడ్డలను జాగృతం చేస్తాం, మా శత్రువు కాంగ్రెస్ పార్టీ మన శత్రువు అని చెప్పేసి. కాబట్టి రాహుల్ గాంధీ, సోనియా గాంధీ ఆలోచించుకొని తక్షణమే రేవంత్ రెడ్డిని సీఎం కుర్చీ నుంచి దింపాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. దింపి మా లంబాడీ బిడ్డను ఆ సీఎం పదవిలో కూర్చోబెడితే అన్ని కులాలకు న్యాయం చేసి చూపిస్తాం. మేము అన్ని కులాలకు న్యాయం చేసి చూపిస్తాం. ప్రతి శాఖకు కావాల్సిన బడ్జెట్ ఇస్తాం, వాళ్ళ అభివృద్ధి చేస్తాం. వాళ్లకు తెలంగాణ రాష్ట్రంలో ఏ సమస్య లేకుండా పరిష్కరించే దమ్మున్నటువంటి జాతి ఏది ఉందంటే లంబాడీ జాతి అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ. మేము ఓటేసాం కాబట్టి అడుగుతున్నాం, మేము ఓటేసాం కాబట్టి అడుగుతున్నాం, మేము ఓటేసాం కాబట్టి ఇలా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ కూడా డిమాండ్ చేస్తున్నాము రేవంత్ రెడ్డిని దింపమని చెప్పి. మా పోరాటం రేవంత్ రెడ్డి దింపడం కోసమే మా పోరాటం. మా గిరిజన మంత్రి ఇయ్యరని మాకు తెలిసిపోయింది. కానీ మేము రేవంత్ రెడ్డి సీఎంని దింపే వరకు కాంగ్రెస్ ప్రభుత్వంపై తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం చేపడతాం. ప్రజలందరినీ బయటికి రప్పిస్తాం. కాంగ్రెస్ నాయకులను తండాల్లో తిరగనీయమంటున్నాం మేము. రేవంత్ రెడ్డి రేపు నువ్వు యాదగిరి గుట్ట ఎట్లా వస్తావు నేను చూస్తా.
నువ్వు యాదగిరి గుట్ట 6వ తారీఖు ఎట్లా వస్తావో చూస్తా రేవంత్ రెడ్డి. వందలాది మంది లంబాడి బిడ్డలను నీ కాంగ్రెస్ కండువా వేసుకొని లోపల ఉంటాం, నీ సభ మీద నీ మీద ఏం చేయాలో చేస్తామని చెప్పేసి కూడా మేము హెచ్చరిస్తున్నాం. లంబాడీలు అంటే రేవంత్ రెడ్డికి ఇంత చులకమా? లంబాడీలు అంటే రేవంత్ రెడ్డి పట్టించుకోడా? అంటే రేవంత్ రెడ్డి లంబాడీలు ఏం చేయరనుకుంటొచ్చు, కానీ లంబాడీలతో పెట్టుకున్నటువంటి కేసీఆర్ని అడుగు, లంబాడీలతో పెట్టుకున్నటువంటి కేసీఆర్ని అడుగు. ఇదే కేసీఆర్ లంబాడీలు ఏకపక్షంగా ఓడించినాం, ఆయన కూడా అధికారం తెచ్చింది మేమే. కాబట్టి రేవంత్ రెడ్డి ఆలోచించుకొని రేపో మాపో ఈ మంత్రివర్గ విస్తరణ జరుగుతున్నది కాబట్టి అందులో మేము లంబాడీలకు గిరిజన శాఖ ఇస్తున్నామని చెప్పేసి 24 గంటలలో రేవంత్ రెడ్డి ప్రకటన చేయాలి. రేవంత్ రెడ్డి ప్రకటన చేస్తాడా? మళ్ళా సోనియా గాంధీ ప్రకటన చేస్తుందా? రాహుల్ గాంధీ ప్రకటన చేస్తాడా? లేకపోతే ఈ రాష్ట్రానికి ఇన్ఛార్జ్ వచ్చినటువంటి నటరాజన్ నిన్న నుంచి మొదలుపెట్టింది, ఒక్కొక్క ఎమ్మెల్యేలను తీసుకొచ్చి మీటింగ్ పెడుతుంది ఆమె. కాబట్టి నటరాజన్ గారు కూడా మీరు స్పందించండి అమ్మా, మా లంబాడీలకు తెలంగాణలో అన్యాయం జరుగుతుంది కాబట్టి మాకు గిరిజన శాఖ ఇచ్చేటట్టు లేరు కాబట్టి నువ్వు స్పందించి మీ ఢిల్లీ నాయకత్వాన్ని ఒప్పించి లంబాడీలకు కూడా ఒకసారి ముఖ్యమంత్రి పదవి ఇస్తే వాళ్ళ పరిపాలన ఎట్లా ఉంటుందో కూడా ప్రజలు చూస్తారు, మీరు చూస్తారు. కాబట్టి మాకు ముఖ్యమంత్రి పీఠం కావాలని చెప్పేసి రేపు జూన్ 8వ తేదీ నాడు గాంధీ భవన్కి లక్షలాది మందిగా వస్తున్నాం. మేము మహిళలతో వస్తున్నాం. ఆల్రెడీ మేము తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాల్లో LHPS మహిళా విభాగం నాయకులతోని, యువజన విభాగం నాయకులతోని, విద్యార్థి నాయకులతోని, అదేవిధంగా LHPS ఉన్నటువంటి నాయకులతో మాట్లాడినాం. మాకు ఖమ్మం జిల్లా, కొత్తగూడెం జిల్లాలో అన్ని మండల వారీగా మా కమిటీలు ఉన్నాయి కాబట్టి అత్యధిక జనాభా ఆడికెళ్ళి తరలిస్తారు కాబట్టి వాళ్ళకు కూడా మేము స్వాగతిస్తున్నాం అంటున్నారు. ఇలా కొత్తగూడెంలో కానీ, ఖమ్మం జిల్లాలో కానీ, జనగాం జిల్లా, మహబూబాదు, హనుమకొండ ఈ ప్రాంతంలో మా వాళ్ళు ఉన్నటువంటి మా లంబాడి LHPS బలంగా ఉన్నటువంటి కమిటీలను ట్రైన్ ద్వారా, బస్సుల ద్వారా, లారీల ద్వారా మీరు తప్పించుకొని, పోలీసు వాళ్ళు అరెస్ట్ చేస్తే కూడా తప్పించుకొని రావాలి. మీరు 10-10 మందిగా రావాలి. గాంధీ భవన్ దాదాపు 1000 మందితోని గాంధీ భవన్ని కబ్జా చేయాలి లంబడోళ్ళు. అప్పుడు సోనియా గాంధీకి, రాహుల్ గాంధీకి, ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జి నటరాజన్కు, ఆయన PCC president Mahesh Kumar గౌడ్కు అప్పుడైనా సిగ్గు వస్తుంది వాళ్ళకు. అంటే లంబాడీలతో పెట్టుకుంటే ఈ విధంగా ఉంటుంది తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పి కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని సిగ్గు వస్తుంది కాబట్టి ఖచ్చితంగా రావాలని చెప్పేసి మేము పిలిపిస్తున్నాం మిత్రులారా. కాబట్టి దీని మీద రేవంత్ రెడ్డి ఆలోచించుకోవాలి. ఇన్ని రోజులు ఓపిక పట్టినాం, రేవంత్ రెడ్డి లంబాడీలకు గిరిజన శాఖ ఇచ్చి న్యాయం చేస్తాడేమో అని చెప్పి ఓపిక పట్టినాం, కానీ మాకు రేవంత్ రెడ్డి మీద నమ్మకం లేదు. కాబట్టి ఇలా రాహుల్ గాంధీ, సోనియా గాంధీ డిమాండ్ చేస్తున్నాం, అమ్మా మీకు కూడా మీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి గిరిజన ఎమ్మెల్యే ఎవరినో ఒకరినో సీఎం పీఠం ఎక్కించు, మా పరిపాలన కూడా చూడాలి కదా సోనియా గాంధీ, తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా చూడాలి కదా. మేము ప్రేమిస్తాం ప్రజలను, మా దగ్గర కపట ప్రేమ ఉండదు.
అన్ని కులాల వారు మా అన్నదమ్ములు, మా అక్క చెల్లెలు అని చెప్పి భావించి అందరికీ సామాజిక న్యాయం చేసే సత్తా మా లంబాడి జాతికి ఉన్నది. మేము ఆర్థిక పరంగా కూడా బలంగా ఉన్నాం, తెలివిలో కూడా బలంగా ఉన్నాం, చదువులో కూడా బలంగా ఉన్నాం. కాబట్టి సోనియా గాంధీ ఒక్కసారి లంబాడీలకు ముఖ్యమంత్రి అవకాశం ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ఇవ్వకపోతే నీ గాంధీ భవన్ కబ్జా చేస్తాం. అప్పుడు లంబాడీలు వర్సెస్ కాంగ్రెస్ పార్టీ మధ్య యుద్ధం జరుగుతుంది. తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ బయటికి తీసుకొస్తాం. ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కూడా మాకు సపోర్ట్ చేస్తారు. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మా గిరిజన ఎమ్మెల్యేలు, మా టైకార్లు చైర్మన్లు, వీళ్ళందరూ కూడా వాళ్ళు మాట్లాడలేక వాళ్ళు ఏమంటారు అంటే, తమ్మి మేము పార్టీలో ఉన్నాం రాబాయ్, మేము మాట్లాడితే రేపు మాకు పార్టీ సస్పెండ్ చేస్తుంది, కాబట్టి మీరు సంఘ నాయకులు మాట్లాడండి, మీకు మేము వెనుక మేము ఉంటాం, మీరు జైలు పోయినా తీసుకొస్తాం, మీకు ఏం కావాలో చేస్తామంటే ఖచ్చితంగా అన్న మన జాతికి అన్యాయం జరుగుతున్న విషయం వాస్తవం. కాబట్టి కాంగ్రెస్ ఏదో చేస్తుందని ఓటేసినాం, కానీ ఇదే కాంగ్రెస్ లంబాడీలను రాజకీయ పరంగా బొందబెడుతుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీని తెలంగాణ రాష్ట్రంలో బొందబెట్టడానికి లంబాడీ బిడ్డలుగా మేము కంకణం కట్టుకున్నాం. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి సీఎం దిగే వరకు మా పోరాటం కొనసాగుతుంది. లంబాడీ బిడ్డలను సీఎం పదవి ఇచ్చే వరకు సోనియా గాంధీ మీద, రాహుల్ గాంధీ మీద కూడా ధర్నా చేస్తాం. అవసరమైతే ఢిల్లీలో ఉన్న వీళ్ళ భవన్ ఉంది, గాంధీ భవన్ కొత్తగా కట్టిరు, అది కూడా ఆడ పోయి కూర్చుంటాం. సోనియా గాంధీ మాకు ప్రకటించే వరకు సీఎం లంబాడీలు తెలంగాణలో అని చెప్పి ప్రకటించే వరకు మా పోరాటం కొనసాగుతుంది. కాబట్టి మిత్రులారా, మీరు అందరూ మాకు సపోర్ట్ చేయాలి. రేపు జూన్ 8వ తేదీ నాడు ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింటింగ్ మీడియా కూడా గాంధీ భవన్ దగ్గర రండి. మా లంబాడీ బిడ్డలు మేము అందరం వస్తున్నాం. ఖచ్చితంగా ఒకటే అంటున్నాం, మేము కొట్టేది లేదు, ఏం చేయం, గాంధీ భవన్ కూడా డ్యామేజ్ చేయం, అలా కూర్చుంటాం. అలా కూర్చొని ఆడనే పొయ్యి పెడతాం, ఆడనే అన్నం వండి మేము ఓటేసాం కాబట్టి అడిగే హక్కు మాకున్నది అంటున్నాం కాంగ్రెస్కు. కాంగ్రెస్ పార్టీకి ఓటు మేము వేసినాం కాబట్టి మేమే అడుగుతున్నాం. మీ రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి ముఖ్యమంత్రి మాట తప్పిండు, లంబాడీలను చీటింగ్ చేసి ఓటేసుకుండు. కాబట్టి ముఖ్యమంత్రి మీద డీజీపీ గారు చెప్తున్నా, అయ్యా డీజీపీ గారు, లంబాడీలను మోసం చేసినటువంటి ముఖ్యమంత్రి మీద ఎస్సీ ఎస్సీ అట్రాసిటీ వేసి ఆయన జైల్లో పెట్టమంటున్నారు రేవంత్ రెడ్డికి. నేను అంటే తిడితే కాదు, కొడితే కాదు, మోసపడ్డ లంబాడీల మేము, రేవంత్ రెడ్డి చేతిలో మోసపడ్డ లంబాడీల మేము. కాబట్టి మేము ఆయనను సుమోటుగా తీసుకొని రేవంత్ రెడ్డి మీద ఎస్సీ ఎస్సీ అట్రాసిటీ పెట్టి ఆయనను జైల్లో పెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. మా బాధ ఒకటే, మా లంబాడీలను మంత్రి పదవి ఎందుకు ఇయ్యరు, నువ్వు ఇచ్చేటట్లేవు అని మాకు తేలిపోయింది. కాబట్టి మాకు ఇప్పుడు గిరిజన శాఖ కాదు మాకు కావాల్సింది, ముఖ్యమంత్రి కావాలి, ముఖ్యమంత్రి కుర్చీ లంబలోని కావాలి. అప్పుడు మా పరిపాలన మేము చూపిస్తామని చెప్పేసి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారికి మేము విన్నపిస్తున్నాం. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది పోలీసు వాళ్ళు మమ్మల్ని ఈ ప్రెస్ మీట్ పెడతామంటేనే రాత్రి నుంచి ఫోన్లు, అన్న మీది ఇయ్యాలనే ఉంది అంతగా గాంధీ భవన్ అని ఫోన్ చేస్తారు. కాబట్టి మా కార్యకర్తలు మేము భయపడం.
కేసీఆర్ ఉన్నప్పుడు 270 సార్లు ప్రగతి భవన్ ముట్టడిచ్చాం రిజర్వేషన్ కోసము, గిరిజన తండాలు గ్రామ పంచాయతీ కోసం. ఇప్పుడు మా వాళ్ళకు కావాల్సింది మంత్రి పదవి కాబట్టి ముఖ్యమంత్రి కోసం కూడా మేము పోరాటం చేస్తామని తెలియజేస్తున్న మిత్రులారా, ఈ అవకాశం ఇచ్చినటువంటి రాష్ట్ర మహిళా విభాగం నాయకత్వాన్ని.